చెప్తాం, చూస్తారా? ఎట్లా తీస్తారు?
అది ఇంకా బట్టి సౌకర్యం.
ఎక్కడ పడుతుంది
నిన్ను పట్టి మాట డబ్బులు ఇచ్చినాక పట్టి.
రెండు రెండు నాలుగు నాలుగు.
ఇంకా నాలుగే, అది నాలుగు, ఇది నాలుగు.
నువ్వు ఇప్పించినాక తలుచుకోవాలి బాబా నువ్వు 10 రూపాయలు.
ఇస్తాను ఇంకా.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఆదోని మార్కెట్లో రెండు చూశారు కదా, నాలుగు పళ్ళలో ఉన్నటువంటి ముర్రలతో ఉన్నటువంటి కిలారి కాటు కనిపిస్తున్నాయి మనకు దూడలు అయితే. ఏం చెప్తున్నారు కాడి రేటు ప్రస్తుతానికి అయితే?
85.
85,000 ఫ్రెండ్స్, మరి 85,000 చెప్తున్నారు. రైట్, ఎక్కడి నుంచి వచ్చారు?
ఎమ్నూరు.
పక్కన పల్లెనా?
ఎమ్నూరు.
ఎమ్మిగనూరు వాసిస్తులు, ఎమ్మిగనూరు పట్టణం, కర్నూలు జిల్లా. వ్యాపారమా రైతులా? రైతులు.
ఏం అదే మేడ వచ్చిలేదు, మేడ
చెల్లి లేదా?
నోటి లేదా? అడుగుతున్నారు కదా. ఫ్రెండ్స్, మరి దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి కదా. సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. 70 అబోవ్ ఇక్కడే అడుగుతున్నారు, చూస్తున్నారు కదా కాడైతే ఈ విధంగా.